హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DDWorldlife. So వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకు నోటిఫికేషన్ వస్తుంది అండ్ ముందు మీరే ఆ వీడియోని చూసేయచ్చు. సో మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ఈ విధంగా ఒక్క లైక్ వేసుకోవడం మర్చిపోకండి లాస్ట్లో. Thank you so much. So ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్గా చేసుకునే పచ్చి పనసకాయ కర్రీ అండి. చాలా ఈజీ చేసుకోవడం. సో ఎలా చేయాలో ఈరోజు మన ఛానల్లో చూపించబోతున్నాను అనమాట. దానికోసం మీరు చూడొచ్చు, ఈ విధంగా నేను పనసకాయని కట్ చేయించుకుని పీసెస్ అయితే తీసుకున్నానండి. ఇవి ఆల్మోస్ట్ ఒక పావు కేజీ వరకు ఉంటాయండి. పావు కేజీ నుంచి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. సో ఈ విధంగా కట్ చేయించుకుని చక్కగా వాష్ చేసేసుకొని తీసుకోవాలండి. వాష్ చేసేసుకుని కుక్కర్లో వేసుకొని కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా సాల్ట్ అండి, నేను కళ్ళుప్పు వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒక 2 నుంచి 3 విజిల్స్ వాటర్ వేసుకొని 2 నుంచి 3 విజిల్స్ పెట్టుకోవాలండి. సో వీటిని ఉడికించేసుకోవడానికి పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ తీసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా వేసేసుకొని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి ఉల్లిపాయ పచ్చిమిర్చిని. ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్ అయితే సరిపోతుందండి. మరి ఓవర్గా ఏం ఫ్రై చేసే అక్కర్లేదు. సో చూసారు కదా, మన ఆనియన్ అనేది చక్కగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో సన్నగా చాప్ చేసుకున్న టమాటో పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఇందాక పనస ముక్కల్లో వేసాం కదండి. సో దీంట్లో చూసుకొని సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని మన టమాటోస్ అనేవి బాగా మషిగా అయిపోయేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. మన టమాటో పీసెస్ అనేవి జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చక్కగా సాఫ్ట్గా నలిగిపోయేటట్టు కుక్ చేసేసుకున్నాక ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అండి వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కుక్ చేసి ఉంచుకున్నాం కదండి పనస ముక్కలు, పచ్చి పనస ముక్కలు, అవి కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తాన్ని. మొత్తం మనం తీసుకున్న ఉల్లిపాయలు టమాటోస్ అన్నీ పనస ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
స్పైసెస్ అన్నీ చక్కగా దీనికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం తీసుకున్న పనస ముక్కలు అనేవి ములిగేంత, అంటే ఒక అప్రాక్స్ మనం టీ తాగుతాము కదండి, ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ పనస ముక్కలను ఉడికించాం కాబట్టి అంత టైం ఏం పట్టదండి, త్వరగానే ఉడికిపోతాయి. బట్ ఏంటంటే మనం వేసిన స్పైసెస్ దానికి పట్టేటట్టు చక్కగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ కర్రీ అనేది దగ్గర పడే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. చాలా సింపుల్ వేలో అయితే మీకు చూపిస్తున్నాను. మీకు ఎప్పుడైనా పచ్చి పనసకాయ దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కర్రీ. మనకి చపాతీలో కానీ రైస్లో కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూడొచ్చు మీరు, చక్కగా ముక్క అనేది ఉడికిపోయింది. నేను మీకు ఈ విధంగా కట్ చేసి చూపిస్తున్నానండి. చూడొచ్చు మీరు, ఈజీగా కట్ అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయిందండి. మరి కాస్త దగ్గర పడనిద్దాం. చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టుకొని మరొక 5 to 6 minutes cook చేసుకుంటే మన కర్రీ అనేది చక్కగా దగ్గర పడిపోతుందండి. ఈ విధంగా దగ్గర పడిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పచ్చి పనసకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.